అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈసారి మన ఛానల్లో లేట్ అయింది మనము వీడియో పెట్టడం. ఓకే, ఈరోజు మనం పట్టు మినపప్పుతోటి, చిన్నప్పుడు మా అమ్మ దబ్బు రొట్టె అని పిలిచేది దీన్ని, దీని పేరు మనము స్టైల్గా మినపట్టు అని పిలుస్తున్నాం. ఓకే, ఈ పొట్టు మినపప్పుతో చాలా బలము ఇది పిల్లలకి. అంటే మనము ప్రతిసారి వడలు ఆయిల్ అంటే ఈ ఆరోగ్యానికి మంచిది కదా, కాదు కదా. అందుకని నేను ఈసారి ఏం చేస్తున్నానంటే ఈ దబ్బు రొట్టెలో అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే మిరియాలు, సాల్ట్, కొంచెం సోడా సాల్ట్ కూడా వేసుకుంటారు. బాగుంది అంటే అది ఉబ్బడానికి, ఉబ్బినట్టు కనిపించడానికి టేస్ట్ బాగుంటుంది, కొంచెం మెత్తగా అవుతుందన్నమాట పిండి. అందువల్ల సోడా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇదంతా మిక్సీ పట్టేస్తాను. ఇది కూడా మిక్సీ పట్టేస్తాను, ఎందుకంటే మెత్తగా పిండిలోనే కలిసిపోతే టేస్ట్ బాగుంటుంది. ఓకే, నేను ఇప్పుడు మిక్సీ పట్టుకొస్తాను.
ఓ ఏంది అంత సాల్ట్ వేసాను?
సాల్ట్. ఓకే, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వద్దాం. పదండి.
చెప్తాది.
ఓకే, కొంచెం సోడా సాల్ట్ కలుపుకున్నాం మనం. కొంచెం పిండి గరిటె జారుడుగా ఉంటే చాలు. మరి పల్సగా అయితే ఓకే, పట్టు మినపప్పు కదా, అందుకని అలా వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది దీంట్లో. చూడండి, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం, ఎందుకంటే రొట్టె నూనెలో బాగా ఉడకాలి.
ఓకే, ఆయిల్ వేడైంది. పలసగా ఇలా నెట్టుకుందాం. దప్పు రొట్టె అంటే లావుగా వేసుకోవాలి, అంతా ఉడకాలి కాబట్టి మనం. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టు. దోశ ఇలా రొట్టె బాగా ఎర్రగా వేగిన తర్వాత మరలా మనం దీన్ని ఇంకో సైడ్కి లోపల పిండి కూడా బాగా ఉడకాలి. ఓకే, టేస్ట్ చాలా బాగుంటుంది. పైన కూడా మనం మూతేద్దాం. మరలా మీకు దోశ పెనం మీద కూడా ఎలా వేసుకోవాలో, ఆయిల్ మరీ అంత వద్దనుకున్న వాళ్ళు దోశ పెనం మీద కూడా వేసేటట్లు చూపిస్తాను మీకు. పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది పల్లీ చట్నీతో.
ఓకే, మరి అంత ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళు, ఆయిల్ ఎక్కువ అనుకున్న వాళ్ళు ఇలా దోశ పెనం పైన కూడా మనం దబ్బు రొట్టె చేసుకోవచ్చు. నాన్ స్టిక్ అయితే ఎక్కువ ఆయిల్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం మినప పిండి కదా, దానికని కొంచెం ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. కావాల్సిన పలసగా కావాలంటే పలసగా వేసుకోవచ్చు, లేదు లావుగా కావాలంటే లావు చేసుకోవచ్చు. ఇది బాగా మృదువుగా ఉంటుంది కాబట్టి ఒకరు లావు వేసుకుంటేనే బాగుంటుంది. ఓకే, దీనిపైన మనం మళ్ళా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చుట్టూ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఏం చేస్తామంటే దీనికి మూత పెట్టేస్తాం. మూత పెట్టేస్తే తొందరగా ఉడుకుతుంది. ఈలోపు మనం పల్లీ చట్నీ రెడీ చేసుకుందాం. ఓకే, ఒక సైడ్ కాలింది, మళ్ళీ మనం ఇంకో సైడ్. చాలా రుచిగా ఉండాలంటే ఇలా చేసుకోవాలి, రుచి అవసరం లేదు ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం పల్లీ చట్నీ వేద్దాం. చూడండి, పల్లీలు పచ్చిమిర్చి కొద్దిగా, పల్లీలు పచ్చిమిర్చి కొద్దిగా తినే శనగపప్పు, ఒక్క ఆనియన్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పడదాం మనం. ఓకే, ఇప్పుడు నేను మిక్సీ పడతాను. ఓకే, పల్లీ చట్నీ విత్ మినపట్టు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్ ఉంది, కాకపోతే ఆయిల్ చాలా ఎక్కువ ఉంది. ఓకే, టేస్ట్ కావాలంటే ఆయిల్ వేసుకోండి, వద్దనుకుంటే ఆయిల్ లేకుండా చేసుకోండి. ఓకే, మినపట్టుని ఇలా చేసుకోండి, తినండి. నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.